విమలపురి అనే ఒక రాజ్యం. ఆ రాజ్యంలో రాజు వీరసింహుడు. అతడు మానవ జీవిత విశేషాలను తెలుసుకోవాలని కోరుకునే ఒక ఆత్మశోధకుడు. ఒకరోజు అతడు తన మంత్రివర్గాన్ని పిలిచాడు. మంత్రివర్గం వచ్చింది. రాజుగారు వారిని మూడు ప్రశ్నలు అడిగారు. 1. జీవితంలో మనం ఎంచుకోవాల్సిన సరైన సమయం ఏది? 2. మన జీవితంలో అత్యవసరమైన వ్యక్తి ఎవరు? 3. ఏ పని మనకు ముఖ్యమైనది, ఎందుకు? ఈ ప్రశ్నలకు ఎవడు సమాధానం చెప్తే అతనికి అర్ధరాజ్యం ఇస్తానని ప్రకటించాడు. అనేక మంది పండితులు వచ్చారు. ఒక్కొక్కరు ఒక్కో సమాధానం చెప్పారు. ఎవడూ రాజును సంతృప్తి పరచలేదు. రాజు నిరుత్సాహపడి అడవిలో నివసించే ఓ జ్ఞానిని కలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతడు ఓ పండితుని గురించి విన్నాడు. తలుపుల తాత అని పిలువబడే ఓ యోగి. ఆ యోగి ఎడారిలో ఓ ఆశ్రమంలో 500 తలుపులు గల ఒక ప్రక్క గదిలో నివసించేవాడు. ప్రతి తలుపు నేర్చుకునే పాఠం అని పేరు. రాజు అతని వద్దకు చేరుకున్నాడు.